కోవూరు పట్టణంలోని శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు కార్తీక మాసం చిలుక ఏకాదశి పురస్కరించుకుని శ్రీ వీరాంజనేయ స్వామికి లక్ష నాగవల్లి పత్రములతో వ్రత పూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలో అర్చకులు నాగరాజస్వామి, ఆంజనేయ స్వామి వారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం స్వామి వివిధ పరిమళ పుష్పాలతో అందంగా అలంకరించి నాగవల్లి పత్రములతో వ్రత పూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో విచ్చేసి నాగవల్లి పత్రంతో స్వామివారికి వ్రత పూజ చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం ప్రజాపతయే నమః, ఓం దాత్రే నమః, ఓం దాత్రే నమః, ఓం ప్రాణాయ నమః, ఓం జ్యోతిష్మతే నమః, ఓం ప్రవేశాయ నమః, ఓం బ్రహ్మణే నమః. లవంగమాయ లవంగమాయ నమః, ఓం కైవల్యాయ నమః, జగన్మాలాయ నమః, శుద్ధాయ నమః, బుద్ధాయ నమః, నిరంతరాయ నమః, నిరంజనాయ నమః, నిర్వికల్పాయ నమః, గుణాతీతాయ నమః. గోవింద. ఓం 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 భక్తాయ నమః, ఓం ఈశ్వరాయ నమః, ఓం లోకాయ నమః, ఓం దాత్రే నమః, ఓం జగద్గురవే నమః, దేవదాత్రే నమః, సత్యవాదినే నమః, బ్రహ్మవాదినే నమః, కళాధరాయ నమః, సప్తపాతాళగామినే నమః, అనంతాయ నమః, ఆనందే నమః, వ్యాసాయ నమః, వైకుంఠాయ నమః, ఓం సుఖే నమః, ఓం సుఖప్రదాయ నమః, ఓం దాత్రే నమః, ఓం హేతువే నమః, ఓం హేశ్వరాయ నమః, ఓం సత్యంతాయ నమః, ఓం సత్యనామతయే నమః, ఓం సత్యాయ నమః, ఓం ప్రత్యక్షే నమః, ఓం భైరవాయ నమః, ఓం ధ్యానాయ నమః, ఓం గంధాయ నమః, ఓం సత్సాయ నమః.